Hi friends, welcome to me Visalakshi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన SV Home Foods లో నేను హెయిర్ గ్రోత్ ఆయిల్తో వచ్చేసా అండి. ఈ ఆయిల్లో నేను ఎటువంటి కెమికల్స్ వెయ్యకుండా ప్యూర్గా చేసిన ఆయిల్ అండి ఇది. ఈ ఆయిల్లో నేను ఏమేమి వేస్ట్ చేశాను, ఎలా చేశాను అనేది మీకు చెప్తానండి. ఈలోపు మీరేం చేయాలి, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆయిల్లో నేను కొబ్బరి నూనె, మందారం పువ్వులు, మందారం ఆకులు, కలబంద, కరివేపాకు, తులసి, వేపాకు, ఉసిరి, గుంటగరగరాకు, గోరింటాకు, మెంతులు ఇలా 11 రకాలు వేసి ఈ నూనెని తయారు చేశానండి. ఇప్పుడు ఉండే కాలుష్యానికి అందరికీ కూడా హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతున్నారు కదండి. ఈ ఆయిల్ని జుట్టుకి రాసుకోవడం మొదలు పెట్టాక 10 రోజుల్లోనే మంచి రిజల్ట్ చూస్తారండి. జుట్టు రాలడం తగ్గుతుంది. ఈ ఆయిల్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ న్యాచురల్వి కాబట్టి చుండ్రుని రానివ్వదు, పేలు బాధ ఉండదు. కొంతమందికి జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది కదండి, ఆ సమస్య కూడా తగ్గుతుంది. ఈ హోంమేడ్ హెయిర్ గ్రోత్ ఆయిల్ మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. ఇంకా మన SV Home Foods లో చాలా చాలా రకాల హెల్దీ ఫుడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోలో వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని ఎక్కడా మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. Thank you for watching friends. Me Visalakshi.